ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ APMF మరియు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ BDPC మధ్య ఇటీవల జరిగిన సమావేశం జిల్లాలో మీడియా యూనియన్ను బలోపేతం చేయడానికి ఒక కీలకమైన అడుగు. ఈ సమావేశంలో APMF general secretary Shri Delhi Babureddy, BDPC అధ్యక్షుడు శ్రీ వేజెండ్ల శ్రీనివాసరావు, కార్యదర్శి శ్రీ బత్తుల ప్రజ్ఞ సురేష్ పాల్గొన్నారు. మీడియా వర్గాల సంక్షేమం కోసం కలిసి పనిచేయాలని ఢిల్లీ బాబురెడ్డి గారు పిలుపునిచ్చారు. ప్రెస్ క్లబ్ సభ్యులు ఏపీఎంఎఫ్లో చేరడం ద్వారా జిల్లా స్థాయిలో యూనియన్ మరింత బలోపేతమవుతుందని ఆయన నొక్కి చెప్పారు. దీనికి స్పందిస్తూ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తమ పూర్తి మద్దతును ఏపీఎంఎఫ్కు ఉంటుందని హామీ ఇచ్చింది. జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ మరియు సమస్యల పరిష్కారంలో ఫెడరేషన్ చేపడుతున్న కార్యక్రమాలను తాము అండగా ఉంటామని వారు తెలిపారు. BDPC కార్యదర్శి శ్రీ బత్తుల ప్రజ్ఞ సురేష్ మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయిలో ఒక యూనియన్ ఉండడం అవసరమని, దీని ద్వారా జిల్లాలో పాత్రికేయుల పని మరింత బలంగా ఉంటుందని అన్నారు. అందువల్ల జిల్లాలోని జర్నలిస్టులందరూ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్లో సభ్యులుగా చేరాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో సీనియర్ పాత్రికేయులు, స్టాఫ్ రిపోర్టర్లు మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సహకారం APMF మరియు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ మధ్య బలమైన సంబంధాన్ని పెంపొందించడానికి, జిల్లాలో మీడియా యూనియన్ బలోపేతానికి ఒక ముఖ్యమైన ప్రారంభంగా పరిగణించబడుతోంది.
ఆ తర్వాత అప్పటికే కొన్ని సంఘాలు రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా రికగ్నైజేషన్ తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. అటువంటి పరిణామం నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్ళి ఎందుకు నా సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసి రికగ్నైజేషన్ చేయకూడదు అని ఒక ప్రశ్న ముందు పెట్టి దానికి కోర్టు సానుకూలంగా స్పందిస్తూ నాకు ఉత్తర్వులు ఇచ్చింది. అప్పుడే నాతో పాటు వాళ్ళ మిగతా యూనియన్లు కూడా వాళ్ళకు కూడా జరిగినాయి, ఏది ఉన్న ఒకటి రెండు యూనియన్లు. సో ఆ విధంగా రికగ్నైజ్ చేసుకోవడం రెండు వేల పదిహేడు పద్దెనిమిది కాలం నుంచి మనం కొనసాగడం, అక్రిడేషన్ కమిటీలోను మిగతా అన్ని కమిటీల్లో కూడా కొనసాగడం, మనకు స్థానం కల్పించుకోవడం ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో గతంలో ఐదు సంవత్సరాలు మనం చూసాం, కనీసం అక్రిడేషన్ లేని పరిస్థితులు చూసాం. ఈ అక్రిడేషన్ లేని పరిస్థితులు దాదాపు రెండున్నర సంవత్సరమైన అక్రిడేషన్ లేకపోయినప్పటికీ కూడా ఏకైక యూనియన్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషనే కోర్టులకు ఐదు కేసులు వేయించి కేసులకి అన్నింటినీ కూడా సక్సెస్ చేయించి అప్పుడున్న ప్రభుత్వ ద్వారాన్ని ఎండగట్టడం, ప్రభుత్వాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఆ జరిగిన పరిణామంలో అనేక ఇబ్బందులు పడ్డాం.
దాదాపు పద్దెనిమిది నెలల కాల వ్యవధి రాష్ట్రం మొత్తం మీద అక్రిడేషన్ లేకుండా కూడా కొనసాగింది. దాన్ని ఇంకొక రకంగా అడ్వాంటేజ్గా తీసుకొని కొనసాగించిన ప్రభుత్వం కానీ కనీసం ఒకటి మనకి చెయ్యాలని కానీ ఏమన్నా చేస్తారని కానీ ఎదురు చూసిన సందర్భాల్లో కూడా చేయలేకపోయింది. అదేవిధంగా ఇన్సూరెన్స్, మెడిక్లెయిమ్స్, రెండోది వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకొని వాళ్ళ మేనిఫెస్టోని మేము భగవద్గీత చేయడం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టించడానికి కూడా నేను హైదరాబాద్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసి కుమారెడ్డి వెంకటేశ్వర గారిని టూర్ ఉన్నారు కాబట్టి మాట్లాడి నేను పెట్టించింది ఏంటంటే సైట్స్ విషయం. అంతకుముందే కర్నూ కర్నూలులో పాదయాత్ర కొనసాగిస్తున్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారిని ఆయన చెప్పాను, అయ్యా అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు ఫ్లాట్స్ ఇస్తానంటున్నారు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అయితే మాకు ఆ ఫ్లాట్స్ మేము వ్యతిరేకిస్తున్నాము కాబట్టి మాకు ఫ్లాట్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళ నాన్నగారు పదమూడు జిల్లాల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన జీవోలని కూడా ఆయన పొందుపరిచి చూపించి కడపలో చేసింది అయితే తిరుపతిలో చేసింది, నిజామాబాద్లో, కరీంనగర్లో ఇట్లా చేసినటువంటి చూపించిన తర్వాత బేతంచెర్ల అనే ఒక కాన్స్టిట్యూన్సీలో కర్నూలు జిల్లాలో మాట్లాడుతూ చిట్ చాట్ మార్నింగ్ సెవెన్ థర్టీకి నేను కూడా ఫ్లాట్స్ ఇస్తాను, ప్రతి జర్నలిస్ట్కి నేను ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ఆయన అక్కడ మొదటిసారి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలో మనం ఏమనుకున్నామంటే ఇతను ప్రభుత్వానికి రాకముందే చేస్తూ చెప్తూ మనకు వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సందర్భాలు నేను గుర్తు చేశాను లెటర్ రూపంలో. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, కలిసే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పరిణామాలు దృష్టిలో పెట్టుకుని అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాల సందర్భాల్లో నేను పోయి లెటర్ పెట్టడం, ఇట్లా చేస్తే కనీసం అక్రిడేషన్ ఇచ్చేదానికి లేదంటే ఇంటి స్థలాలు కూడా ఇస్తారా అన్న అనుమానం కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చింది నాకు. అంటే అక్రిడేషన్ ఇవ్వడానికే అప్పటికే ఇరవై వేల అక్రిడేషన్స్ ఉండి కోర్టులో మనం సాధించుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చింది తొమ్మిది వేల అప్లికేషన్. తొమ్మిది వేల అప్లికేషన్ తర్వాత దాంట్లో మళ్ళా వెయ్యి ఆరు వందల అప్లికేషన్ సస్పెండ్ చేశారు కొన్ని కారణాలు, అనేక కారణాలు చూసి. సో ఈ నేపథ్యంలో రాష్ట్రం మొత్తం మీద ఉన్న పదమూడు జిల్లాల్లో కనీసం జిల్లాకు పెద్ద జిల్లా ఉంటుంది, చిన్న జిల్లా ఉంటుంది, కనీసం వెయ్యి ఐదు వందల లెక్కలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో, అక్రిడేషన్ ఇవ్వలేని పరిస్థితిలో ఇంకా మిగతా వస్తాయని కూడా ఎదుర్కోలేని పరిస్థితి వచ్చింది. దాని మీద నేను ఫైట్ చేయడం మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. సో ఈ నేపథ్యం వచ్చిన తర్వాత కొంతకాలం ఇట్లా గడిచిన తర్వాత కొంత ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత ఉన్న కమిషనర్ మనకి ఏదేదైతే చేయకుండా ఏదైతే అక్రమమైన పద్ధతులు కొనసాగించారో వాటి అన్నిటి మీద కూడా మనం ముక్తకంఠంతో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశించడం, ఆశించిన తర్వాత వాళ్ళు దాని తర్వాత న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత న్యాయస్థానం పరిధిలో ఉంటుంది తప్ప మనం ఏమి చేసేదానికి అవకాశం ఉండదు. ఎందుకంటే న్యాయస్థానాన్ని చెప్పాల్సిన పద్ధతిలో చెప్పేసినాము, చూపించాల్సిన పద్ధతిలో ప్రతులు అందులో ఇచ్చేసినాం కాబట్టి. సో ఆ విధంగా ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి.
ఎస్పెషల్లీ నేను చెప్పుకోవాల్సింది ఏమంటే, ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ పుట్టుకొచ్చింది ఆంధ్ర రాష్ట్రం పుట్టిన తర్వాతనే ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ పుట్టుకొచ్చింది. ఇది కేవలం మన రాష్ట్ర మనుగడ కోసం ఉంది, ఎవరి కబంధ హస్తాలతో లేదు. ఇక్కడ అందరి సమిష్టి వ్యవహారంతో జరుగుతుంది. ఇక్కడ నేను ఒక్కడే కింగ్ పిన్ కాదు, కింగ్ మ్యాన్ కాదు, నేను సామాన్య ఒక జర్నలిస్ట్ మాత్రమే మీతో పాటు. ఒకటి ఆలోచించేయండి, నేను నేను ఇక్కడ ఏదో నాయకత్వము, నాయకత్వ ప్రతిమ ప్రతిమ ఇట్లాంటివి లేవు ఇక్కడ. Every one is doing our own business, every one is to part and part and part unions. ఆ నేపథ్యంలో నడుపుతున్నామే తప్ప దీంతో ఇంకొక రకమైన పరిస్థితులు లేవు. అటువంటి నేపథ్యంలో ఈ జిల్లా నుంచి మీ సహకారం కోరుతూ నేను ఆశిస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ పుట్టుకంలో మీరందరూ కూడా బాగా బాగా పంచుకుంటారని, మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని మరొకసారి మీకు అప్పీల్ చేస్తున్నాను. ఈ విషయంలో మీరు అందరూ సహకారం చేయాలని కోరుకుంటూ.
ఇప్పుడు మనం బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నాం. సార్ అనుకోకుండా అంటే గత ఒక పది పదిహేను రోజుల నుంచి మన శ్రీనివాస్ గారు అడుగుతూ ఉన్నారు, ఇట్లా సార్ వాళ్ళు వస్తారు, మీ మీటింగ్ ఎప్పుడు పెట్టుకుంటారో చెప్పండి అని మన దృష్టికి తెచ్చిన మీదట ఈరోజు పెట్టుకుంటామని మేము చెప్పాము. సరే సార్ రావడం దేనికే మేమే మాట్లాడి ఇంట్రెస్ట్ ఉండాలతో జాయిన్ చేపిస్తామని చెప్పాము. అది మీ అభిప్రాయాలు ఎవరికి అంటే గతంలో స్టేట్ యూనియన్లో వేరే వాటిలో ఉండి ఉండొచ్చు. ఇది ఈ యూనియన్లో మనకి నమ్మకం, ఇప్పుడు సార్ చెప్పిన మాటలను బట్టి మీరు విన్న దాన్ని బట్టి మనకి దీంట్లో న్యాయం జరిగింది అని అనుకున్న వాళ్ళు స్టేట్ యూనియన్లో చేరేదానికి మీరు ముందుకు రావచ్చు. దా దాని ప్రకారమే శ్రీనివాస్ గారితో చెప్తే సార్ సార్ వాళ్ళు వస్తున్నారు, బయలుదేరారు అని చెప్పారు. తప్ప సరే తప్పకుండా రమ్మనండి, ఎందుకంటే ఈ ఇప్పటికీ మమ్మల్ని చాలాసార్లు అడిగి ఉన్నారు. అడిగినా కానీ మేము మీటింగ్ సమావేశాల్లో చెప్పలేకపోతా ఉన్నాం. ఎప్పటికప్పుడు మన మీటింగ్ పెట్టుకుని మన వరకే మాట్లాడుకుని గబుక్కున వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. సరే సార్ వాళ్ళు వస్తున్నప్పుడన్నా మనం చెప్పగలుగుతామేమో అనే ఉద్దేశంతో దాన్ని ఈ రోజున మీ ముందు ఉంచుతున్నాము. దీనికి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ దీని పేరు. దీన్ని మీ అందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు సార్ చెప్పినట్టుగా దీంట్లో స్టేట్ యూనియన్లో జాయిన్ అవ అయ్యేవాళ్ళు అవ్వచ్చు. ఇది నా అభిప్రాయం. ఇది మనది జిల్లా ప్రెస్ క్లబ్, దానికి దీనికి ఏం లేదు. ఇది స్టేట్. మనకి కొంత బలం కావాలంటే ఆ స్టేట్ నుంచి కూడా కొంత తీసుకోవాలి. ఎందుకంటే నిన్న ఒక చిన్న సంఘటన చెప్పాను ఇందాకే మీకు. మనం నాలుగు పర్యాయాలు పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ విషయంలో వెళ్ళిపోయి కలెక్టర్ గారికి మనం అర్జీలు ఇచ్చున్నాం. కానీ మన పేరు ఎక్కడా కూడా మెన్షన్ చేయకుండా ఇట్లానే ఒక స్టేట్ యూనియన్ పేరు పెట్టేసి అప్పుడే వచ్చారు వాళ్ళు, అక్కడికి వెళ్ళి మాట్లాడారు లేదో వెంటనే రిప్రజెంటెడ్ బై అని ఫలానా స్టేట్ యూనియన్ అని ఒక ఎక్స్ అది పేరు మనకి ఆ పేరుతో వాళ్ళు ఇచ్చారు. తర్వాత మేము అడిగితే మీ మీ దాంతో కూడా ఇది ఉందండి అన్న. మరి తర్వాత అయినా మ్యాటర్ పెట్టచ్చు కదండి, ఫలానా యూనియన్ దాంతోపాటు ఈ యూనియన్ వాళ్ళు కూడా వచ్చి అడుగున్నారు అనేది మెన్షన్ చేయొచ్చు కదా అని. మీరు మీటింగ్ పెట్టుకుని ఆ మీటింగ్కి వచ్చేసి నేను మాట్లాడతాను, నేను చెప్తానని మన ఐఎన్పిఆర్ నుంచి డిపిఆర్ మోహన్ రాజు గారు చెప్పారు. అట్లానే మనకు కూడా ఒక స్టేట్ యూనియన్ సపోర్ట్ కూడా ఉంటే మంచిది అనే ఒక ఉద్దేశంతో సారాలు వస్తాయంటే ఈరోజు రమ్మని చెప్పడం జరిగింది. మన ఇంట్రెస్ట్ని బట్టి మీరు అందరూ కూడా జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను.
సమస్య అనేది కనుక వస్తే ముందుండి ఆయన పోరాడేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజున మన బా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ను కూడా స్టేట్ స్టేట్ యూనియన్లో చేరమని చెప్పేసి స్వయంగా ఆయనే వచ్చి అభ్యర్థించడం నిజంగా మనందరూ కూడా అదృష్టంగా భావించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యూనియన్లో చేరి, స్టేట్ యూనియన్లో చేరి మన యొక్క సమస్యల మీద పోరాటానికి ఎప్పుడు కూడా మన ఢిల్లీ బాబు రెడ్డి గారు ముందుంటారు. మనందరం కూడా ఆయన వెంట నుండి మన యొక్క సమస్యల మీద పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఢిల్లీ బాబు రెడ్డి గారిని నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ప్రతి యూనియన్లో లీడర్స్ అందరూ కూడా జర్నలిస్ట్ పిల్లలకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ అని చెప్పేసి కలెక్టర్లకు ఇస్తున్నారు, కలెక్టర్లకు మెమోరాండం ఇస్తున్నారు, కలెక్టర్లు కూడా రాయితీ అని చెప్పేసి ఒక లెటర్ ఇస్తున్నారు. కానీ ఏ స్కూల్లో కూడా అది అమలు జరుగుతుందా? ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా అమలు జరగట్లేదు సార్. ప్రైవేట్ స్కూల్లో ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. ఒకవేళ వీళ్ళు అడిగితే ఏమంటున్నారంటే, మా ఫీజు వచ్చేసరికి ఎంతండి, మేము ఆల్రెడీ తగ్గించేస్తున్నాము, తగ్గించి అవకాశం లేదు అని చెప్పేసి కొట్టేస్తున్నారు. దాని మీద అయితే మాత్రం ఎవరు కూడా ఫైట్ చేయట్లేదు. రిప్రజెంటేషన్ అయితే ఇస్తున్నారు, సర్క్యులర్ సర్క్యులర్ అయితే తీసుకొస్తున్నారు, కానీ దాని మీద ఎవరు కూడా పోరాటం చేయట్లేదు. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జర్నలిస్టు పిల్లల ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ మీద ఫైట్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం సార్. ఆశించమంటారా సార్?
తప్పకుండా నూటికి నూరు పాళ్ళు. ఒకటి మాత్రం వాస్తవం, ఇది ప్రభుత్వం జీవో ఇవ్వడానికి కొన్ని కారణాల వల్ల జీవో ఆపినాము, ఆపడం కూడా జరిగింది. ప్రభుత్వం కూడా కొంత ఆలస్యంగా జీవో ఇస్తుంది. అంటే జీవో వచ్చినప్పుడు దీన్ని మళ్ళా మళ్ళా ప్రతిసారి లెటర్లు పెట్టుకోవడం, పర్మిషన్ తెచ్చుకోవడం అనేది ఉండదు. అయితే జిల్లా కలెక్టర్ని పర్యవేక్షించమని చెప్పి రాష్ట్ర స్థాయి సంబంధిత మంత్రివర్యులే మౌలిక ఆదేశాలు జారీ చేసి చేయడం కూడా జరిగింది. దీంట్లో యూనియన్ల ఘనత అనే దానికన్నా కానీ దీని వెనకాల ఉన్న స్టోరీ కూడా మీకు తెలియజేయడం కోసం నేను చెప్తున్నాను. అది వారితో సంప్రదించడం, సంప్రదించిన తర్వాత వాళ్ళు కలెక్టర్లకు అందరికి ఆదేశం, అన్ని కలెక్టర్ అందరూ కలెక్టర్లు కూడా లెటర్లు ఉన్నా లేకపోయినా కూడా అన్ని కలెక్టర్లు కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన ఉత్పన్నమైన ఒక పరిస్థితిని ఓంకార్ చెప్తున్న పరిస్థితిని నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంటే, ఇట్లాంటి పరిస్థితులు ఎక్కడైనా ఒకటి రెండు పది పన్నెండు ఏం జరిగినా దయచేసి మా దృష్టికి తీసుకొస్తే నేను ఇమ్మీడియట్గా సంబంధిత కమిషనర్తో మాట్లాడి నేను తగిన ఉత్తర్వులు జారీ చేసి మీకు ఆర్డర్స్ చేకూర్చి నేను తీసుకుంటాను, నేను చేస్తాను.
హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు మీకు మీకు ఇది ఎక్కడ జరిగిందో చెప్పండి నాకు. ఎక్కడైనా సరే, ఎనీవేర్, ఈ not for even even entire the state, definitely I can do it. అది ఆల్రెడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, యూనియన్లు తీసుకున్న నిర్ణయం, కలెక్టర్లు తీసుకున్న నిర్ణయం కాదు. వాళ్ళు చెప్తే మౌలిక ఆదేశాలు ఇస్తే వీళ్ళు మనకి ఇచ్చారు. అంతవరకు వీళ్ళని మీనమేషాలు లెక్కించుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే దీనికి తక్కువ చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర మనకు ఇప్పుడు అవసరం లేదు, మనకు పని జరిగితే చాలు. కాబట్టి ఓంకార్ గారిని మళ్ళా చెప్తున్నాను, మీ జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా రిజెక్ట్ చేసి ఉంటే వాళ్ళ కాలేజీ, స్కూలు పేరు, ఆ పేరుతో పాటు వాళ్ళ రికగ్నైజేషన్ నెంబరు, ఆ స్టూడెంట్ పేరెంట్స్ గురించి వాళ్ళ రిక్వెస్ట్, ఇవి రెండు నాకు పెట్టండి, వాట్సాప్ పెట్టండి. నేను తక్షణం స్పందించి దాని మీద నేను చేపిస్తాను.
సిలబస్ అనేది ఇచ్చారు, అది ఫిలప్ చేసి తీసుకెళ్ళి మేము ఇచ్చాం.
సార్ సార్
డిఈఓ ఆఫీస్లో
దానికి సంబంధించి కలెక్టరేట్ నుంచి డిఈఓ ఆఫీస్కి వెళ్ళి ఉత్తర్వులు. అయితే ఏంటంటే అక్కడ వచ్చిన స్టాఫ్ అంతా కూడా కొత్త స్టాఫ్ కాబట్టి వాళ్ళకి అవగాహన రహిత్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ నుంచి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు ఫోన్ కాల్ వచ్చింది, మీరు పీజీఆర్ఎస్ ద్వారా పెట్టారు, ఇది ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ వచ్చింది, మీరందరూ ఐపీఆర్ దగ్గర నుంచి సంతకాలు పెట్టించుకొని మా దగ్గరికి వస్తే డిఈఓ గారు సంతకాలు పెట్టి మీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు దాన్ని కూడా క్లోజ్ చేసుకోండి అని చెప్పి వచ్చింది. వాళ్ళు కూడా మనకు ఫోన్ చేసి మాట్లాడారు. ఇప్పుడు వచ్చిన స్టాఫ్ కొత్త కాబట్టి అక్కడ వాళ్ళకి అవగాహన రాహిత్యంతో అట్లా మాట్లాడుతూ ఉన్నారు. అవును, ఆల్రెడీ దాని మీద ఆల్రెడీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నారు. మన విలేకరులు అయితే మొత్తం జిల్లా బాపట్ల జిల్లా మొత్తం మీద ముగ్గురే ముగ్గురు పెట్టారు.
దాంట్లో అయితే ఇస్తున్నారు, కానీ స్కూల్ యాజమాన్యం యాక్సెప్ట్ చేయట్లేదు.
లేదన్న చేస్తున్నారు అది మరి అంటే బాపట్ల అయితే కన్ఫామ్గా చేస్తున్నారు.
మీ మీ ఏరియా కొన్ని స్కూల్ మీది ఎక్కడ?
ఓకే, ఇప్పుడు మనం దాని గురించి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మీకు ఎక్కడైనా జరిగింది ఉంటే
ఎస్ అవును,
రేపల్లె.
మీరు రికగ్నైజేషన్
ఎక్కడైనా ఇబ్బంది ఉంటే
రేపల్లె మీకు సంబంధించి ఏ స్కూల్ యాక్సెప్ట్ చేయట్లేదు?
చెప్పండి.
సార్ చెప్పండి.
స్కూలు ఇది డీటెయిల్స్ మనకి ఇవ్వండి.
ఎందుకంటే మీరు అన్నట్టు కొన్ని కొన్ని స్కూల్లో అతి చేస్తున్నారు, అది వాస్తవమే. దాన్ని మనం.
దానికి అవసరమైతే డిఈఓ తోటి మాట్లాడదామండి.